హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నారు. హాఫ్ డే స్కూల్స్ కదా, సో సెవెన్ థర్టీ లోపు వెళ్ళాలి. ఇప్పుడైతే సెవెన్ ట్వంటీ వన్ అవుతుంది. ఇవాళ ఎర్లీగా వెళ్తున్నారు. ఇవాళ బుధవారం కదా, వైట్ యూనిఫామ్ అయితే వేసుకుని వెళ్తున్నారు. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఛానల్ సబ్స్క్రైబ్
నువ్వు ముందు గొంతులో గరగరా, గొంతులో గరగరా అనుకో. సోను ఇటు చూడు, ఇటు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సోను పాప ఒక కుక్క పిల్లని అయితే పెంచుకుంటుంది. అది కూడా మీతో షేర్ చేస్తా, చూపిస్తాను, ఓకేనా? పదండి పదండి, స్కూల్ టైం అవుతుంది, పద.
చాలా బాగున్నారు. మీ ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు చెప్పు
హాయ్
చెప్పు. ఆగిపోయిందా మాట? దీని పేరు ఏం పేరురా?
చిట్టి.
ఎవరు పెట్టారు?
నేనే.
ఎందుకు పెట్టావు?
లే బ ఓ పిల్ల, లేగు పిల్ల, బండి వస్తాంటే వినపడతాది.
చిట్టి లే, చిట్టి లేకురా. చిట్టి ఏం చేస్తుందా?
పడుకున్నది, పడుకున్నది, స్లీపింగ్.
ఇంకా వాడిని. ఈ రోజులకి మా సోనుగాడు పొద్దుటే లేచి ఏడవకుండా ఫ్రెష్ అయ్యి స్కూల్కి వెళ్తుంది. నేనైతే చాలా హ్యాపీ అనమాట. కారణం వచ్చేసి మా చిట్టుగాడు, అదే మా కుక్క పిల్లండి. సో సోను పాప ఇగో నీ చిట్టు పాపని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోతున్నారంటే దెబ్బ దెబ్బ లేచి ఫ్రెష్ అయ్యి చక్కగా రెడీ అయింది. మమ్మీ నువ్వు నా చిట్టి పాపని మంచిగా చూడు, నేను స్కూల్కి వెళ్తాలే అని బుద్ధులు చెప్పింది. సరేలే నేను చూస్తా, కానీ నువ్వు నేను చెప్పిన మాట వింటేనే నేను నీ చిట్టికి పాలు పోస్తా, దానికి స్నానం చేపిస్తా, దాన్ని మమ్మీలా చూసుకుంటా అని చెప్పాను. అందుకు సోనుగాడు అయితే స్కూల్కి వెళ్తుంది. అది తెచ్చుకుంది కూడా మా సోను పాపే తెచ్చుకుంది. మా ఇంటి పక్కన ఒక మూడు ఇల్లుల అవతల వాళ్ళ ఇంట్లో కుక్క ఉంది, అది పిల్లలు పెట్టింది. ఆ పిల్లలకి అది పాలు ఇవ్వట్లేదంట, కుక్కలు మొత్తం ఎటు అటు వెళ్ళిపోతూ ఉంటే ఇది వెళ్ళి తీసుకొని వచ్చుకుంది మా సోనుగాడు. భలే అనిపించింది నాకు. ఆ కుక్క వద్దు అని చెప్తే ఫుల్ ఏడ్చింది, నాకు కుక్క పిల్ల కావాలి మమ్మీ అనేసి. నాకు భలే క్యూట్ అనిపించింది. నేను తెచ్చినప్పటి నుంచి మా మమ్మీ దానికి ఫుడ్ పెడుతుందా లేదా అనేసి అసలు ప్రతీది అబ్జర్వ్ చేస్తుంది. ఒకవేళ దానికి స్నానం చేయించిన దాన్ని పీకెందుకు పట్టుకొని పిసుకుతున్నారు, అక్కడ పట్టుకోకండి వెనక పట్టుకోండి అని భలే చెప్తుంది. అసలు దాన్ని ఏమన్నా కోపం వచ్చి ఒకటి బీకినా కూడా మా సోనుగాడే ఏడుస్తుంది. నాకులాగే తనకు కూడా బాగా ఇష్టం పెట్స్. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకైతే మనకు ఒక పార్సల్ అయితే వచ్చింది పోస్ట్ నుంచి. మంచి మధ్యాహ్నం వన్ థర్టీ టూ కలా మేడం మేడం అని పిలుస్తున్నారు. అబ్బా ఎవరా అని మంచి నిద్ర నుంచి చూస్తే పోస్ట్ అంకుల్ వచ్చారు. మీకు పోస్ట్ వచ్చింది మేడం అనేసి అంటే సరే అనేసి సైన్ చేసి తీసేసుకున్నాం. సో మనకి ఇంతకీ ఎవరు ఏం పంపించారనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఎన్ఎస్ కలెక్షన్స్ హ్యాండ్మేడ్ జ్యువెలరీస్ నుంచి ఆ సిస్టర్ అయితే మనకు కొన్ని జ్యువెలరీస్ పంపించారు. ఏమేం పంపించారని వీడియోలో ఉంటాయి, ఓకేనా. వాళ్ళ ఛానల్ లింక్ వచ్చేసి నేను కమ్యూనిటీలో పెట్టాను, బయోలో లింక్ కూడా లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. సిస్టర్ అయితే హ్యాండ్మేడ్ జ్యువెలరీ, సో హ్యాండ్తోనే ప్రిపేర్ చేస్తారు కదా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అంటే. సో భలే చేస్తుంది అనమాట. వాళ్ళ ఛానల్లో నేను వీడియోస్ చూశాను, నాకు భలే నచ్చాయి. లైవ్ కూడా చేసేది సిస్టర్, లైవ్లోనే జ్యువెలరీ అయితే ప్రిపేర్ చేస్తుంది. సో ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. వీడియో నచ్చితే వాళ్ళ ఛానల్ని సబ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్లో తక్కువకి మంచి జ్యువెలరీ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే మంచి జ్యువెలరీ సిస్టర్ అయితే ప్రిపేర్ చేసి పంపించారు. నాకు అసలు ఐడియానే లేదు, సిస్టరే మంచిగా ఇలా ఈ సెట్ అయితే బాగుంటుంది మీకు, ఇలా అయితే బాగుంటుందని ఆ సిస్టరే చేసి పంపించారనమాట. చాలా thank you so much sister.
వీడియోలో
చూపించిన ప్రతి ఒక్కటి సిస్టర్ అయితే పంపించారు. సో ఇంకా పోస్ట్లో రావడం వల్ల బ్యాంగిల్స్ అయితే ఒకటైతే పగిలిపోయింది. సో పర్లేదు, అన్నీ బాగున్నాయి. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యేవి, పిల్లలకి నాకు మంచి యూజ్ఫుల్ అయినవే పంపించారు. నాకైతే పంపించిన చైన్స్ చాలా బాగా నచ్చాయి. ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్ అని. నేను రీసెంట్గానే ఒక చైన్ తీసుకున్నాను మీషోలో, త్రీ సెవెంటీ రూపీస్ అంట. అలాంటివి నాకు ఫోర్ చైన్స్ అయితే పంపించారు. అలాగే ఒక బ్లాక్ బీట్ కూడా పంపించారు. ఇవన్నీ నేను చూపించాను చూడండి. సో నాకు ఎలాంటివి అయితే సెట్ అవుతాయో సిస్టర్కి భలే తెలిసిపోయాను అనమాట. మీకు ఇలాంటివి బాగుంటాయి సిస్టర్, ఇలా ఉండాలి ఇలా ఉండాలని తనే ఊహించేసుకొని భలే పంపించారు. నేను అవి అన్నీ కూడా పెట్టుకొని చూశాను. నేను అసలు ఇప్పుడు ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ నార్మల్గా నైటీ మీదే ఉన్నాను. అలాగే పెట్టుకుంటే ఎంతో అసలు లుక్ అయితే బాగా వచ్చిందనమాట. ఇంకా శారీస్ మీదకైనా డ్రెస్ల మీదకైనా పెట్టుకుంటే అసలు లుక్కే డిఫరెంట్ అయిపోద్ది, మంచిగా మంచి లుక్ వచ్చింది అనమాట. సో ఇంకా రబ్బర్లు, చెవులీలు, అలాగే బనానా క్లిప్స్, సో అవన్నీ నాకు యూస్ఫుల్ అయిన అయితే పంపించారు పిల్లలకి. సో నేను ఏమేమంటే పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేసి నేనైతే పలాంది పలాందని చెప్పట్లేదు, ఎందుకంటే నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఏమేమి అనేది అర్థం కావట్లేదు. సో వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటైతే సిస్టర్ పంపించినవే. ఇదిగోండి చైన్స్ అనమాట, ఇన్విజిబుల్ చైన్స్. ఇప్పుడైతే ఈ అమ్మ ట్రెండ్ అవుతున్నాయి. వీటి లుక్ బాగుంటుంది, పెట్టుకున్న తర్వాత కూడా చాలా బాగుంటున్నాయి అనమాట. లైట్ వెయిట్, సో మనకి ఈ సమ్మర్లో పెట్టుకున్నా కూడా ఇరిటేషన్ రాదు. కొంతమంది హెవీ జ్యువెలరీ పెట్టుకున్న వాళ్ళకి అసలు మస్తు నెక్ అంతా డార్క్గా అయిపోయి ఇరిటేషన్ వస్తూ ఉంటుంది, కానీ ఇలా అవి కావు. సో నాకైతే బాగా నచ్చాయి అనమాట. ఈ జ్యువెలరీనే కాదు, ఇంకా మిగతా జ్యువెలరీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బ్లాక్ బీడ్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో కదా.
సో క్రిస్టల్ బ్లాక్ బీడ్స్ అయితే ఇచ్చేసి వైట్ కలర్ పర్ల్స్ అయితే పెట్టారు. అసలు నాకైతే చాలా బాగా నచ్చాయి. నాకైతే బ్లాక్ బీడ్స్ అంత సెట్ కావని నేను అనుకుంటా, అందుకనే నేను ఎక్కువ పెట్టుకోను, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటా. కానీ అసలుకి బాగోదు, నా ఫేస్కి లుక్ బాగోదు అని అనుకుంటా. కానీ ఈ బ్లాక్ బీడ్స్ నేను వేసుకున్న తర్వాత అసలు నా లుక్కే మారిపోయింది. నిజంగా భలే అనిపించింది నాకు. సో మంచి షైనీగా తలతల మెరిసిపోతాయి, క్రిస్టల్ పూసలు కదా బ్లాక్ బీడ్స్. సో బాగున్నాయి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను ప్రతిదీ కూడా వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఇవి వచ్చినాయి కదా, ఇంకా వేటి మీద పెట్టుకోవాలి, ఏ డ్రెస్ వేసుకొని దేని మీద పెట్టుకోవాలి, ఏ శారీ వేసుకొని దేని మీద పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలని ఇంకా ఈ ఆలోచనలోనే ఉంటా. ఏదైనా డ్రెస్ అయినా కూడా ఏదైనా కొన్నా వెంటనే వేసుకోవాలని మస్తు ఆతృతతో ఉంటా. నిజంగా చెప్తున్నా, చిన్నప్పుడైతే ఒక పది రూపాయలు పెట్టి బ్రష్ కొంటే ఈవినింగ్ కొంటే మార్నింగ్ ఎప్పుడైద్దా, ఎప్పుడు తోముకోవాలా అనేసి అంత ఉండేది నాకు. సో ఇప్పుడు కూడా అంతే అనమాట. ఏమన్నా తీసుకుంటే బా అది ఎప్పుడు వేసుకుంటానా ఎప్పుడు వేసుకుంటానా అనేసి. సో ఈ సిస్టర్ అయితే నాకు ఇవన్నీ ఫ్రీగానే పంపించారు, నేనైతే మనీ అయితే పే చేయలేదు, ఎందుకంటే ప్రేమతో పంపించారు కాబట్టి మన ఛానల్లో అయితే సిస్టర్ చెప్ గురించి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మీరు మనీ పెట్టుకున్నారా, అది చేశారా ఇది చేశారా అని అయితే అనకండి. నేను ఏదున్నా టు బీ ఫ్రాంకే మాట్లాడతాను, ఓకేనా. సో నేనైతే అద్దంలో చూసుకొని చాలా మురిసిపోతున్నా, అబ్బా ఎంత క్యూట్ ఉంది, ఎంత బాగుంది, సూపర్ ఉంది అనేసి. సో ఫ్రెండ్స్ వీడియో చూడండి. సో ఎవ్వరు బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే పెట్టమాకండి, ఎందుకంటే మీరు పెట్టే కామెంట్స్ వల్ల కొంచెం హట్ అయిపోతూ ఉంటారు కదా. సో ఏదైనా వీడియో ఆ సిస్టర్ పలానా టైమింగ్లో బాగాలేదు సరి చేసుకోండి అని అంటే నేను కూడా చేసుకుంటాను. అంటే నన్ను నేను కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తా. బట్ మీరైతే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. వచ్చేసి థర్డ్ వన్ అనమాట. నాకు పంపించిన ప్రతి ఒక్కటి సూపర్ ఉంది నిజంగా. సో మంచి కలెక్షన్ అయితే ఉంది ఈ ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా. సో సింపుల్గా ఉన్న మంచి లుక్ వచ్చిద్ది. సో నాకు ఇలాంటివి సింపుల్గా ఉన్నవే ఇష్టం అనమాట. నేను పెట్టుకున్న ఏదైనా చైన్ అయినా కూడా, నేను వేసుకున్న ఏదైనా డ్రెస్ అయినా కూడా ఇంటి పక్కన వాళ్ళైనా ఎవరైనా అడుగుతారు, సో మీ టేస్ట్ బాగుంటుంది, జ్యువెలరీ బాగుంది, మంచి లుక్ వచ్చింది అనేసి అని అంటూ ఉంటారు. సో అలాగే ఉంది కదా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్నిసార్లు చెప్తున్నాను లైక్ చేయండి లైక్ చేయండి అని కోప్పడమాకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. సో చూడండి ఎంత బాగుందో కదా, ఇది బేబీ పింక్ కలరు, అసలు భలే ఉంది. రెడీ అయ్యి ఏ శారీ మీదకో డ్రెస్ మీదకో పెట్టుకుంటే సూపర్ లుక్ వచ్చింది. సో చూడండి ఫేస్లో ఎంత కళ వచ్చేసిందో నాకైతే. ఇవి పెట్టుకొని మురిసిపోతూ ఉంటా నేను. సో సో ఇంకొకటి ఉంది, చూపిస్తా చూడండి. సో అన్నీ ఒకటే ప్యాటర్న్లో డిఫరెంట్ మోడల్ అనమాట. అన్నీ వేసుకొని చూస్తుంటే మా పిల్లలైతే మా మమ్మీ ఏం చూస్తుందా ఏం చేస్తుందా అని నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతున్నాయి కదా. సో చంద్రముఖిలాగా ఉన్న శైలిని చూడు అన్నట్టు. సో ఈ జ్యువెలరీ చూసేసరికి మొత్తం నేను చంద్రముఖిని అయిపోయాను అనమాట. మొత్తానికైతే చాలా బాగా నచ్చాయి నాకు. మా పిల్లలైతే అలానే చూస్తున్నారు, మమ్మీ నాకు మమ్మీ అని అంటే మీకు ఇవ్వకుండా నేను వేసుకుంటానా చెప్పండి పిల్లలకి. సో ఇంకా వాళ్ళకి టైం వచ్చిన తర్వాత వాళ్ళు ఎటైనా ఊరికి వెళ్ళేటప్పుడైనా వాళ్ళకి వేస్తా, కానీ వేసినా వాళ్ళు అసలు ఉంచుకోరు, మొత్తం పీకి అక్కడ పెడతారు. అందుకే వాళ్ళకి నేను ఏవి తీసుకోను, వేయను కూడా. వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చి వాళ్ళకి అబ్బా నా వస్తువులు ఇవి, వీటిని భద్రంగా పెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలని వచ్చేదాకా నేను ఏం తీసుకోను వాళ్ళకి.
ఈ హాఫ్ డే స్కూల్స్ వల్ల మధ్యాహ్నం వెళ్ళి పిల్లల్ని తీసుకొని రావాలి కదా, ఎండకి బయటకు వెళ్ళాలంటే ఏడుపు వస్తుంది. పిల్లలు కూడా ఎండకి ఎండ దెబ్బ కొట్టిద్దేమని భయం వేస్తుంది. హాఫ్ డే స్కూల్స్ తొందరగా అయిపోతే స్కూల్స్కి హాలిడేస్ ఇస్తే బాగుండేది కదా. చక్కగా పిల్లలు హ్యాపీగా ఉంటారు, పేరెంట్స్ బ్రెయిన్ తినేస్తారు అనమాట. సో ఇది వచ్చేసి ఫోర్త్ వన్. ఎలా ఉంది? బాగుంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చాయి ప్రతి ఒక్కటి కూడా. సో నేను ఫుల్ హ్యాపీ. సో మీరు కూడా కావాలనుకుంటే సిస్టర్ ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.